మనం ప్రస్తుతం kalluru లో ఉన్నాం. మన ఈడ మంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారి
నాకు ఫోటో కావాలనా? కావాలా? ఉండరాదు.
వాళ్ళ నాన్నగారి సంవత్సరకి సందర్భంగా నారాయణపురం ఇక్కడ వచ్చాము. ఇక్కడ సారు అనుచరులు ఉన్నారు, congress నాయకులు. ఆ లోకం గారు, ఇప్పుడు నేను బెండప్పారావు అని ఒక సినిమా చూసా. ఆ బెండప్పారావు సినిమాలో ఆహుతి ప్రసాద్ ఏమంటాడంటే, మా ఇంటికి ఎవరికన్నా వస్తే, చుట్టాలు అట్లా బంధువులు వస్తే వాళ్ళు మా ఆతిథ్యం సేకరించుకొని వెళ్ళాలి, ఆతిథ్యం ఎట్లా ఉంటుంది అంటే అట్లా ఉంటుంది అంటారు. అట్నే శ్రీనివాసరెడ్డి గారి దగ్గరకు వస్తే కానీ కంపల్సరీ
ముందు ఆటో వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్గా భోజనం చేసి టిఫిన్ కానీ చేసుకోవాల్సింది.
ఇప్పుడు మనం ఎన్ని దానాలు చేసినా ఇప్పుడు అన్నదానం అనేది అట్లా మనం ఆకలితో ఉన్నప్పుడు సమయానికి అన్నం పెట్టడం అనేది ఒక మంచి సాంప్రదాయం.
మంచి సాంప్రదాయం.
ఆ.
అన్ని దానం కంటే అన్నదానం మిన్న అంటారండి పెద్దలు.
ఆ.
మహాత్మహాత్మదేవ్యే నమః. ఓం ధ్యాయామి. ఓం
మీ మామగారు ఏదైనా
ఓం హిరణ్యవర్ణాం హరిం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం పాదయోః పాద్యం పాద్యం ప్రమీం హస్తయోః అణీం యస్యావృంధేయం కామస్పృశానాం అశ్వపూర్వామృతమ. ఓం సూర్యామి కుంకుమవిలేపనం సమర్పయామి.
కొబ్బరికాయ.
ఓం పితృదేవతాభ్యో నమః.
కాయ కొట్టు రావు గారు, మీరే ఎమ్మెల్యే గారు.
సరేలే, ఏ ఓకే లేక స్కూల్ ఇక్కడ పెట్టింది అంటే కొట్లాప స్కూలే స్కూల్ ఏదన్నా
వాక్యమే మంచమే శుచిమే స్తోత్రమే అచ్యుతమే బలంజమే ఓక్యమే సాఖ్యమే ఐమే శరీరాంజమే.
దాంతోనే దెబ్బతీసి తన ఆరోగ్యం అంతా పాడైపోయింది. ఒంగోలు కాదు, కపిల.
ఓం అగ్నావిష్ణుగ్రహం వాజస్మే యోగచమే సాచమే శుచిమే సూచమే ప్రాచమే భారః శాంతమే సంయమే ఆజంజమే వాక్యమే అనంతమే.
నేను పిలిపించి మాట్లాడతాను. ఆర్డీఓ వచ్చాడా? ఆర్డీఓ గారు సర్వే చేయాలి కదా. సర్వే చేపిస్తే మన ఒకవేళ రెవెన్యూ ల్యాండ్ అయితే
మనం ప్రస్తుతం kalluru లో ఉన్నాం. మన ఈడ మంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారి ఇక్కడ వచ్చాము. ఇక్కడ సారు అనుచరులు ఉన్నారు, congress నాయకులు. ఆ లోకం గారు, ఇప్పుడు నేను బెండప్పారావు అని ఒక సినిమా చూసా. ఆ బెండప్పారావు సినిమాలో ఆహుతి ప్రసాద్ ఏమంటాడంటే, మా ఇంటికి ఎవరికన్నా వస్తే, చుట్టాలు అట్లా బంధువులు వస్తే వాళ్ళు మా ఆతిథ్యం సేకరించుకొని వెళ్ళాలి, ఆతిథ్యం ఎట్లా ఉంటుంది అంటే అట్లా ఉంటుంది అంటారు. అట్నే శ్రీనివాసరెడ్డి గారి దగ్గరకు వస్తే కానీ కంపల్సరీ చేయగడిపోతారట్టుకుందా జనాలు, నిజమేనా?
ముందు ఆటో వస్తారు కంపల్సరీ కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్.
అంతేనా?
ఎవరు వచ్చినా వస్తే
హండ్రెడ్ పర్సెంట్గా భోజనం చేసి టిఫిన్ కానీ చేసుకోవాల్సిందే.
ఇప్పుడు మనం ఎన్ని దానాలు చేసినా ఇప్పుడు అన్నదానం అనేది అట్లా మనం ఆకలితో ఉన్నప్పుడు సమయానికి అన్నం పెట్టడం అనేది ఒక మంచి సాంప్రదాయం.
మంచి సాంప్రదాయం అన్నదానం.
అన్ని దానం కంటే అన్నదానం ఎన్న అంటారండి పెద్దలు.
ఆ,
కానీ ప్రతి ఒక్క ప్రోగ్రాం కానీ వారి ఇంటికి వచ్చిన ఎప్పుడు వచ్చినా కానీ టిఫిన్ కానీ భోజనాలు కానీ తిని ఎవరిని ఉట్టిగా అయితే పంపి అది భోజనం చేసి వెళ్ళండి, అన్నా టిఫిన్ చేశారా, అన్నా భోజనం చేశారా, భోజనం చేసి వెళ్ళండి, ఉపవాసం వెళ్ళొద్దు అని చెప్తారు.
ఓకే.
ఒక మీడియా మనం అవుతుంది చల్లారేడిది.